పూరి జగన్నాథ్, విజయ్ సేతుపతి కలయికలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా చిత్రానికి టైటిల్ను ఖరారు చేశారు. విజయ్ సేతుపతి పుట్టినరోజు సందర్భంగా విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఇందులో ఆయన బిచ్చగాడి వస్త్రధారణలో, చేతిలో రక్తంతో తడిచిన కత్తి పట్టుకుని పవర్ ఫుల్ లుక్లో కనిపిస్తున్నారు. పూరీ కనెక్ట్స్ బ్యానర్పై చార్మీతో కలిసి పూరి నిర్మిస్తున్న ఈ చిత్రానికి హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తున్నారు. మురికివాడ నుంచి వచ్చే తుఫాను అంటూ చిత్ర యూనిట్ ఇచ్చిన క్యాప్షన్ సినిమాపై భారీ అంచనాలను పెంచుతోంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో విజయ్ సేతుపతి హీరోగా ఓ పాన్ ఇండియా సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇందులో సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తుండగా టబు, దునియా విజయ్ కుమార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. పూరి-సేతుపతి అనే వర్కింగ్ టైటిల్తో ఈ చిత్రాన్ని సెట్స్ మీదకు తీసుకెళ్లారు. ఇవాళ జనవరి 16 విజయ్ సేతుపతి పుట్టినరోజు సందర్భంగా ఫస్ట్ లుక్తో పాటుగా టైటిల్ను ప్రకటించారు. పూరి జగన్నాథ్, విజయ్ సేతుపతి సినిమాకి బెగ్గర్ అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లుగా చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ చిత్రానికి చివరకు స్లమ్ డాగ్ అనే టైటిల్ ఖరారు చేశారు. 33 టెంపుల్ రోడ్ అనే ట్యాగ్ లైన్ కూడా పెట్టారు. ఫస్ట్ లుక్ పోస్టర్లో విజయ్ సేతుపతి డిఫరెంట్ లుక్లో కనిపించారు. బిచ్చగాడి వస్త్రధారణలో కళ్లజోడు పెట్టుకొని, చేతిలో రక్తంతో తడిచిన కత్తి పట్టుకొని పవర్ఫుల్గా ఉన్నారు. బ్యాక్గ్రౌండ్లో చెల్లాచెదురుగా పది ఉన్న డబ్బు కట్టలను మనం గమనించవచ్చు. స్లమ్ డాగ్ 33 temple road first look poster release సందర్భంగా చిత్ర యూనిట్ ఓ ఆసక్తికర క్యాప్షన్ను షేర్ చేశారు. మురికివాడల నుంచి ఎవరూ ఆపలేని తుఫాను ఉద్భవిస్తుంది. అది చాలా క్రూరంగా, నిర్దాక్షిణంగా, వాస్తవికంగా ఉంటుంది అని పేర్కొన్నారు. ఈ క్యాప్షన్ సినిమాలో విజయ్ సేతుపతి పాత్ర ఎంత భయంకరంగా ఉంటుందనేది తెలియజేస్తోంది. దానికి తగ్గట్టుగానే ఫస్ట్ లుక్ పోస్టర్ ఉంది. ఇది ప్రేక్షకులను ఆకట్టుకోవడమే కాదు, సినిమాపై అంచనాలను రెట్టింపు చేస్తోంది. పూరీ కనెక్ట్స్ బ్యానర్లో పూరి జగన్నాథ్, చార్మీ కౌర్ కలిసి స్లమ్ డాగ్ 33 టెంపుల్ రోడ్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. జైబీ మోషన్ పిక్చర్స్ జేబీ నారాయణరావు నిర్మాణంలో భాగం పంచుకుంటున్నారు. యానిమల్ మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం సమకూరుస్తున్నారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీతో సహా పలు ప్రధాన భారతీయ భాషల్లో ఈ చిత్రం విడుదల కానుంది.